హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ తొక్కు పచ్చడి చేసుకుందామండి. ఇదిగోండి, దానికోసం నేను బోన్లెస్ చికెన్ అండి, 200 గ్రాములు ఉంటుందండి ఇది. మీకు చూపిద్దామని 200 గ్రాములు తీసుకున్నాను. ఇదిగోండి, 200 గ్రాములు చికెన్ అండి. దాంట్లోకి ఇదిగోండి కొంచెం అంత ఉప్పు, కొంచెం పసుపు వేసి ఇట్లా బాగా కలిపేసేయండి. ఇట్లా కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసేసేయండి. దీంట్లోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మొత్తము దీంట్లోంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ మొత్తం ఇనికిపోవాలండి. వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు పెట్టేసుకుందాం పొయ్యి మీద. పెట్టేసానండి. సిమ్లో పెట్టేసేయండి, వాటర్ వస్తుంది పైకి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలండి. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కూడా ఇట్లా మనం పొయ్యి పెట్టేసి చేసుకుందాము. ఇదిగోండి, మొత్తం ఫ్రై అయిపోయింది, నీళ్ళు మొత్తం ఎగిరిపోయింది. ఇంకా ఆపేస్తున్నాను గ్యాస్ నేను. ఇదిగోండి, శుభ్రంగా ఆరబెట్టుకుందాం కొంచెం. ఇది ఇట్లా బాగా నీరంతా అయిపోయింది కదా, కొంచెం ఆరాలండి. ఆరినాక మనం అంతా పీస్ పీస్ తీసుకోవాలి. కొంచెం ఆరబెట్టుకుందాము. అంతలోకి మనము ఈ చికెన్ మొత్తం ఆరిపోయింది కదా, ఇప్పుడు ఇట్లా పీసులు పీసులు తీసేసుకుందామండి చికెన్ని. మరీ పీసులు వద్దండి, ఊరికి ఇట్లా అనేసేయండి సరిపోతుంది. ఇట్లా అనేసుకుంటే సరిపోయిందండి. ఊరికి ఇట్లా నలిపేసేయండి. ఊరకనే ఉడికిపోయింది కాబట్టి ఊరకనే అయిపోయింది. ఇట్లా ఇట్లా నలిపేసేసేయండి. ఇంకన్నీ మొత్తం ఇట్లా నలిపేసేసుకోండి. అండి, మనకి తొక్కు పచ్చడి కాబట్టి ఇట్లా నలిపేసుకోవాలండి. ఇట్లా నలిపేసేయండి. పొయ్యి ముట్టించి నేను ఒక బాండి పెట్టుకున్నాను, ఇనుప బాండి లాంటిది, కొంచెం మందంగా ఉంటే బాగుంటుందని. ఇదిగోండి, ఒక గ్లాస్ నూనె పోస్తున్నానండి. ఇదిగోండి, చిన్న గ్లాస్ ఉంటుంది కదా మన టీ తాగే గ్లాస్ లాంటివి, దాని మీద కొంచెం పెద్దదండి. ఇలాంటి గ్లాస్ ఒక గ్లాస్ నూనె పోసాను నేను. ఇదిగోండి, నూనె వేడైంది కదా, ఇప్పుడు వేసేస్తున్నాను నేను చికెను. నేను కొంచెమే కాబట్టి మొత్తం వేసేసానండి. మీరు మరి ఎక్కువ చేసుకునేటట్టయితే 2 సార్లు వేపుకోండి, బాగా ఫ్రై అవుతాయి. ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై చేద్దామండి, ఎర్రగా అవుతుంది కదా, కొంచెం కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తీసేసుకుందామండి. ఇట్లా వేపుకుంటే సరిపోతుంది. వేపేసుకోండి, తీసేసాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో స్టవ్ ముట్టించి చిన్న బాండి పెట్టేసుకోండి. మసాలా ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఇలాంటి స్పూన్ ఉంటుంది కదా, ఇదిగో స్పూన్ తోటి 2 స్పూన్ ధనియాలు వేస్తున్నానండి. ఇదిగోండి, ఒక స్పూను జీలకర్ర, ఇదిగోండి అర స్పూను మెంతులు, ఇదిగోండి ఒక చెక్క ముక్క, ఒక మరాఠీ మొగ్గ, మిరియాలు ఒక 4 మిరియాలండి, 2 ఇలాచీలు, సోంపు అండి ఒక స్పూను. ఇవి ఫ్రై చేసుకుందాము. పోయినాయండి, ఇంకా ఆపేస్తున్నాను నేను. ఇదిగోండి, అదే ఆయిల్లోకి 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇదిగోండి, 2 స్పూన్లు అల్లం పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఎర్రగా వచ్చే వరకు. ఆ చికెన్ 200 గ్రాములు ఉంటుందండి. 200 గ్రాములలోకి నేను 2 స్పూన్లు అల్లం పేస్ట్ చేశాను. ఇట్లా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేయాలి. పచ్చివాసన అంతా పోయి ఎర్రగా రావాలండి అల్లం పేస్ట్ అన్నది, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఇదిగోండి, ఎర్రగా అయిపోయింది కదా. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకోండి. మొత్తానికి సిమ్లో పెట్టేసుకొని ఇదిగోండి కారం వేస్తున్నాను నేను ఇప్పుడు ఇలాంటి స్పూన్ తోటి అండి. ఇదిగో ఇలాంటి స్పూన్ తోటి నేను 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇదిగోండి 2 స్పూన్లు కారము, కొంచెం అంత పసుపు అండి, ఒక చిటికెడు. ఇదిగోండి అదే స్పూన్ తోటి ఉప్పు అండి, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ వేసుకుందాము. ఇదిగోండి మొత్తం ఫ్రై చేసుకోండి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి బాగా. ఇదిగోండి ఇందాక మనం మసాలా పొడి రెడీ చేసుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. మసాలా పొడి కూడా ఫ్రై చేసుకోండి బాగా. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లిపాయ అయిపోయింది కదా, మర్చిపోయాను అంటే. ఒక ఎల్లిపాయ మొత్తం నేను ఇట్లా దంచుకున్నాను, పొట్టు తీయకుండానే కచ్చపచ్చ దంచుకున్నానండి. ఇది వేసేద్దాము. ఇదిగోండి ఇప్పుడు మనం ఎల్లిపాయనండి, ఒక ఎల్లిగడ్డ మొత్తము ఇట్లా దంచేసుకుంటున్నానండి నేను. ఊర కచ్చపచ్చగా ఒక ఎల్లిపాయ మొత్తం దంచేసుకోండి, మంచి పచ్చడి సువాసన బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇట్లా కలుపుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదండి, ఇది కొంచెం లైట్గా ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా కలిపేసేసేయండి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందామండి. ఇదిగోండి చికెన్. గ్యాస్ ఆపేసేయండి. ఇంకా ఇదిగోండి గ్యాస్ ఆపేసిన తర్వాత ఇట్లా బాగా కలిపేసేసేయండి. ఒకసారి కలిపేసి పెట్టేసేయండి. ఇది బాగా ఆరిపోవాలండి. అది ఆరిపోయిన తర్వాత ఇదిగోండి ఒక నిమ్మకాయ అండి, శుభ్రంగా రసం పిండేసి కలిపేసుకుందాము. ఇదిగోండి ఆరిపోయిందండి పచ్చడి బాగా. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం తీసాను నేను. ఇదిగోండి ఒక నిమ్మకాయ రసం అండి ఇది. ఇట్లా చేయి అడ్డం పెట్టి పోసుకోండి, ఏమైనా గింజలు ఏమైనా ఉన్నా కూడా పడకుండా ఉంటాయి. పోసుకున్నాం కదండి, బాగా కలిపెట్టుకోండి. ఇట్లా కలిపేసేసేయండి. ఇట్లా కలిపేసేసి ఇట్లానే పెట్టేసుకున్నారనుకోండి, పొద్దున కల్లా మంచిగా నూనె వస్తుందండి పైకి. ఒక డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలు ఉంటుందండి పచ్చడి, టేస్ట్ బాగుంటుంది. బయట కూడా పెట్టుకోవచ్చు 10 రోజుల దాకా, ఖరాబ్ ఏం కాదు. ఉప్పు సరిపోతే మీరు మళ్ళీ ఉప్పు కలుపుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఏమైనా ఉప్పు సప్పగా అనిపిస్తే మాత్రం మళ్ళీ కలుపుకోండి. ఇదిగోండి ఇంతే అండి మన పచ్చడి, ఇంతే అండి మన చికెన్ తొక్కు పచ్చడి అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి కొత్త రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.